రాజీ రచన బి గోవిందమ్మ గారు. చదువుతున్నది దేవి. రెండో ఎపిసోడ్. చూడగానే లైక్ చేయండి. భర్త రాక కొరకు ఎదురుచూస్తూ పక్కపై వాలిపోయింది సరళ. రాత్రంతా నిద్రలేనందున కళ్ళు మూసింది. ఎవరో మెత్తగా చెక్కిల మీద చుంబించడం వల్ల మత్తుగా వాలిపోయిన నయనాలు ఎత్తి చూసింది. పూర్తిగా మత్తు వదిలినట్లు లేచి కూర్చుంది. డియర్, నెల రోజులు ఎంత నరకం చూశానో నీకు తెలుసా? నువ్వు హాయిగా షికార్లు, సినిమాలు, పిల్లలతో గడిపావు పక్కపై కూర్చుంటూ అన్నాడు భూషణం. మీరు వెళ్ళిన మాట పూర్తి చేయలేక అతనిని చూస్తూ అడిగింది సరళ. నీవు సెలవు పెట్టని అవసరం లేదు. మీ టైపిస్టు రెండు సంవత్సరాలు సెలవు పెట్టి ఏదో కోర్సు పూర్తి చేయడానికి వెళ్ళిందట. ఆ సెలవులో సుమనను వేస్తాము అని అన్నారు చౌదరి గారు. ఆమెను కౌగిలిలో బంధిస్తూ చెప్పాడు భూషణం. అబ్బా, మీరు ఎంత మంచివారండి. సుమనకి ధైర్యం కోసం అలా చెప్పానే కానీ ఉద్యోగం అంటే మాటలా? వాళ్లకు ఉపాధి ఎలా కల్పించాలో అని రాత్రి నుండి ఎడతెగని ఆలోచనలతో సతమతమైపోయాను. పోనీలేండి, దేవుళ్ళంటి మాస్టర్ గారి సంతానానికి చంద్రునికొక నూలు పోగులాగా. మాటలు పూర్తి చేయలేకపోయింది సరళ. ఆమె నయనాలు వర్షించుటకు సిద్ధంగా ఉన్న మేఘాల్లా ఉన్నాయి. అదేంటి సరళ పిచ్చిగా? ఆమె ముంగురులు సవరిస్తూ లాలనగా అడిగాడు భూషణం. మాస్టర్ గారు సహాయం చేయకపోతే నిజంగా నేను ఏమైపోయేదానో. పుస్తకాలు, ఫీజులు ఆ దేవుని దయ వల్ల, స్కాలర్షిప్ కూడా మాస్టర్ గారి దయే మెల్లమెల్లగా చెప్పింది సరళ. దేవుని సహాయం మర్చిపోలేము. నీవు అందుకే అనాథలుగా ఉన్న ఆయన సంతానానికి సహాయం చేయడానికి ముందుకొచ్చావు. మనకు చేతనైనంత సహాయం తప్పకుండా చేద్దాం అన్నాడు భూషణం. మనము స్నేహితులుగా వారిని ఆదరించలేము. ఈ ఇంటి ఆడపడుచులాగా గౌరవిస్తేనే వారు మనతో ఉండగలరు. అసలే చితికిపోయిన వారి బ్రతుకులను కష్టాల పాలు చెయ్యట ధర్మంగా లేదు నాకు. మీరందుకు ఇష్టపడగలరన్న ధైర్యంతోనే ఇంటికి తీసుకొచ్చాను అంది సరళ. ఇంటి ఆడపడుచుల్లా కాకపోతే మన బిడ్డల్లా చూసుకుందాం. లోకం పాపిష్టిది, లేని అపవాదులు నెత్తిన రుద్దగలదు. బాబు ఎవరి బిడ్డ అసలు ఎంతకు అని అడిగాడు భూషణం. నాకు మాత్రం ఏం తెలుసండి, దిక్కులేని వాళ్లకు దేవుడే మాస్టర్ గారు. ఏ తల్లి కని పడేసి వదిలేసిందో ఆ పసికందును బిడ్డ అని పెంచుతున్నారు. అక్కా చెల్లెళ్ళు వాడు అమ్మ అని బందీలను చేసుకున్నాడు. ఎవరైనా అడిగితే వాళ్ళ అక్క కొడుకు, ఆమె చనిపోతే వాళ్ళు పెంచుకుంటున్నారని చెప్పొచ్చులేండి ఉపాయంగా చెప్పింది సరళ. రాణిగారి ఆజ్ఞ మరి తప్పుతుందా? ఈ దాసుడు వేయి కళ్ళతో ఎదురుచూస్తుంటే కనికరమైన కలుగనా దేవికి అంటూ ఆమెను హృదయానికి హత్తుకున్నాడు భూషణం. గాఢ నిద్రలో ఉన్న సుమనకు ఎవరో మృదువుగా తాకడం వల్ల మెల్లగా కళ్ళెత్తింది. కానీ అవి స్వాధీనం తప్పి వాలిపోతున్నాయి. మత్తుగా వాలిపోయే నయనాలను అలానే మూసుకుంది. అరే అదేంటి సుమన, నిన్ను కదా లేపడం? టైం ఎంతైందో చూడు, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నాం. అబ్బా కళ్ళు తెరువు, నా ఆకలి దహించి వేస్తోంది కుదుపుతున్న సరళ. ఊ అంటూ మత్తుగా మూలిగింది సుమన. ఆ అమ్మాయి నాకు కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా అంటూ ఆమె చెక్కిలిపై చిటిక వేసింది పెంకిగా. సరళ ఏంటి సరళ అంటూ వాలిపోయిన నయనాలను బలవంతంగా తెరుచుకోవడానికి ప్రయత్నించింది. శుభవార్త సుమి, ముందు ఆత్మారాంని తృప్తిపరిచి తర్వాత కబుర్లు చెప్పుకుందాం. సుమన బుగ్గలు గిల్లుతూ కిలకిలా నవ్వింది సరళ. అబ్బా ఏంటి సరళ, విసుగ్గా లేచి కూర్చుని సరళ గిల్లిన చోట చేత్తో రుద్దుకుంది సుమన. మన కొరకు అందరము భోంచేయకుండా కూర్చున్నారు, పద మొహం కడుక్కునరా, వడ్డించమని చెప్తాను అంటూ వెళ్ళిపోయింది సరళ. సరళ వెనక్కు పిలిచింది సుమన. సుమన మాట వినబడనా వినిపించనట్టు వెళ్ళిపోయింది. సుమన ఎందుకు పిలిచిందో సరళ గ్రహించింది. ఏమిటో సరళ, నా వల్ల నీ సంసారంలో ఏ కలతలు రాకుండా ఉంటే దేవుడు నాకు సహాయం చేసినట్టే మనసులోనే అనుకుంటూ వెళ్ళింది సుమన. తను వెళ్ళేసరికి అందరూ కూర్చుని తన కొరకు ఎదురు చూస్తున్నారు. బాబును భూషణం సరళ మధ్యనే కూర్చోబెట్టుకుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. సుజన మాత్రం ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. భూషణంను చూసి సందేహిస్తూ నిల్చుంది సుమన. అరే ఏంటమ్మా అలా నుంచుండిపోయావు, వచ్చి కూర్చో, నాయర్ వడ్డించు అన్నాడు భూషణం. అతను అలా మాట్లాడేసరికి కూర్చోక తప్పలేదు. నీకు చాలా ఇష్టం కదా సుమన మెంతుకూర అన్నది సరళ. తల ఊపింది సుమన. నేను వెళ్ళి చౌదరి గారితో మాట్లాడి వచ్చానమ్మా, రేపు వచ్చి జాయిన్ అవ్వమని చెప్పారు చెప్పాడు భూషణం. ఏం ఉద్యోగమో కుతూహలంగా అడిగింది సుమన. టైపిస్టు చెప్పింది సరళ. టైపిస్టా? పోనీలేండి, జీవించడానికి ఏదో ఒకటి అన్నది సుమన. అదేంటి, నీకు టైపు అన్ని పరీక్షలు పాస్ అయ్యావు కదా? సుమన మొహంలోని భావాలు చదవడానికి ప్రయత్నించి అడిగింది సరళ. టైప్ అంటే నాకు చిరాగ్గా ఉంటుంది సరళ, వ్రాయడం అయితే ఎంత కష్టమైనా వ్రాయగలను. అన్నం కలుపుకుంటూ తల వంచుకొని చెప్పింది సుమన. ఒక నెల ప్రయత్నం చేయి, కష్టమైతే నాకు సెక్రటరీ పని నీవు చేద్దువు కానీ నీ టైప్ పని నేను చేస్తాను, సరేనా అన్నది సరళ. ఎందుకు నేను టైప్ చేస్తానంటూ బాబును పరీక్షగా చూసింది. ఆమె హృదయంలో కలుక్కుమన్న ముళ్ళు గుచ్చుకుంది. స్త్రీ హృదయం అఘాతం అన్నారు, స్త్రీ మనసు కుసుమ కోమలం అన్నారు. ఏది నిజమో ఆలోచించుకుంది సుమన. భోజనాలు ముగించి అక్కా చెల్లెలు తమకు కేటాయించిన గదిలోకి వెళ్ళారు. బాబు మాత్రం రాలేదు. ఆ పసివాడి హృదయాన్ని భూషణం ఆకట్టుకున్నాడు.
అతన్ని చేయి పట్టుకొని హాల్లోకి వచ్చారు. సుజన చూసి రమ్మని సైగ చేసింది. వాడు రాను అని తల తిప్పుకున్నాడు. చెల్లెలికి సైగ చేసి చెప్పింది సుజన. బాబు పిలిచింది సుమన. సుజన అంటే వాడికి లెక్కలేదు, కానీ సుమన పిలుపు పిలవగానే పరిగెత్తుకొస్తాడు. వచ్చి ఆమె మెడపై రెండు చేతులు వేశాడు. నాన్న చూడు, నీవు నా బంగారు కొండవు, చెప్పినట్టు వినాలి. మావయ్య గారు నిద్రపోతారు, అక్కడకు వెళ్ళకూడదు, ఎవరైనా పిలిస్తేనే వెళ్ళాలి బుద్ధులు చెప్పింది సుమన. మామయ్య అన్న కొత్త మాట ఆ చిన్నారి హృదయంలో ఏదో తెలియని భావాన్ని స్ఫురింపజేసింది. సుమన మాటలు వింటూ ఆమె ఒడిలో నిద్రపోయాడు. బాబుని పక్కన పడుకోబెట్టి కిటికీ నుండి బయటకు చూస్తూ నిల్చుంది. స్థలం కొంచెమయ్యన కూరగాయలు పాదులు పెట్టి కూరగాయలు కాయిస్తున్నారు. తోటల్లో పూల మొక్కలు కూడా పెంచుతున్నారు. ఆ దంపతుల విశాల హృదయాలకు ముగ్ధురాలైంది సుమన. సుజన బాబు పక్కలో పడుకొని నిద్రపోయింది. స్త్రీ హృదయం అగాధము. అవును, అగాధం లోతుల్లో ఎన్ని మధుర స్వప్నాలు ఇమిడి ఉంటాయో, ఎన్ని రహస్యాలు దాగి ఉంటాయో పక్కవారికి కూడా తెలియదు. అందరి జీవితాలు నందనవనాలు బృందావనాలు అయితే దేవుడెందుకు? మానవుడు ఒకటి తలిస్తే దైవము వేరొకటి సృష్టిస్తాడు. అదే నాన్నగారి విషయంలో కూడా జరిగింది. మెత్తని మనసును కుసుమంతో తాకి చూడాలి. పాషాణ హృదయాన్ని వజ్రాయుధాలతో కోసివెయ్యాలి. అది ఎప్పుడూ మర్చిపోకూడదు అన్న తండ్రిగారి మాటలు గుర్తు చేసుకుంది సుమన. ఎండాకాలం నా నిరీక్షణ, నేను చూసిన ప్రదేశాలు ఒక్కటి కూడా శాంతినివ్వలేదు. సుందర దృశ్యాల ప్రకృతి పవనాలు చూసి పరవశించడం ఏనాడో అణగాడిపోయింది. ఒకటే నా ధ్యేయం, ఆమెను వెతకాలి. క్షమించమని కోరి ఆమెని తన సహధర్మచారిణిగా పొందాలి. ఎక్కడుందని వెతుకుతాను, ఎక్కడుందని వెతుకుతాను? రాత్రింబవళ్ళు ఆమెనే వెతుకుతూ ఆమె దివ్య స్వరూపాన్ని ఆరాధిస్తూ దేశదిమ్మర్నే తిరుగుతున్నాను అనుకుంటున్నాడు న్యాయవాది విద్యాధర్. తల్లిదండ్రులకు ముద్దుల మోహనుడు, వంశోద్ధారకుడైన ఆ సుపుత్రుడు పెళ్లి పేరంటము లేకుండా దేశాటన చేస్తుంటే వారెంతగానో కుమిలిపోతున్నారు. ఏమండి, బాబు ఏమైనా ఉత్తరం రాశాడా? ఏ జన్మలో చేసుకున్న పాపమోనండి, పాము అయి మన కుటుంబాన్ని కాటు వేస్తోంది కళ్ళు తుడుచుకుంటూ అన్నది విమల. పాపము పుణ్యము ఏమిటో మానవ జీవితాల్లో న్యాయవాది చదివి అన్యాయాలను అరికట్టాలని వానిని విధి ఇలా తిప్పుతోంది. నిన్న ఉత్తరం వచ్చింది. నా కొరకు మీరు బెంగపడవద్దు, నేను సాధ్యమైనంత త్వరలో వచ్చుటకు ప్రయత్నిస్తాను అని రాశాడు. జాతకాల ప్రకారం జరుగుతుంది కానీ మన చేతుల్లో బిడ్డల భవిష్యత్తులు లేవు. విధి నడిపించిన తోవ నడుస్తుంటే మానవ కర్తవ్యం.
అంటూ బయటికి నడిచారు చౌదరి గారు. అమ్మాయి కొరకు ఈరోజు ఎవరో వస్తారని శాస్త్రి గారు చెప్పారు. మీరు మూడు గంటలకంతా వచ్చేస్తారా? వెనక నుండి చెప్పింది విమల. భార్య మాటకు వెనకకు తిరిగి నిల్చుని ఆమెను పరీక్షగా చూసి జీవములేని నవ్వు నవ్వి వచ్చి చూస్తారు. అందరిలానే వీళ్ళు వంశ సాంప్రదాయము అంటారు. నిజం చెప్పగానే వెళ్ళిపోతారు. ఎందుకు విమల నీకు ఆ తాపత్రయము? డిగ్రీ అన్నది, ఆ తర్వాత డాక్టర్ అంది. కానీ ఆమెను గురించి బెంగపడ్డం కన్నా మనం చేయగలిగింది ఏమీ లేదు విరక్తిగా అన్నాడు చౌదరి. ఇద్దరి జీవితాలు ఎందుకు ఇలా తయారయ్యాయో. పోనీలేండి, వారు వస్తే మాట్లాడి పంపుతాను. మీరు మరీ చిక్కిపోతున్నారు. అదే నాకు భయంగా ఉంది. వెళ్ళి రండి అన్నట్టు మర్చిపోయాను. మీ కారు లత తీసుకెళ్ళింది. తన కారు ఏదో రిపేర్లో ఉందిట అన్నది విమల. అమ్మాయి కాలేజీ వద్ద వదిలి కారు తెస్తాను అని వెళ్ళాడు. అంతవరకు లోపలికి రండి పిలిచింది. తిరిగి వెళ్ళి లోపలికి వరండాలో కూర్చున్నాడు చౌదరి. సార్, మీకు టైం అయింది అంటూ వచ్చాడు డ్రైవర్. వచ్చావా? మళ్ళా అమ్మాయి వద్దకు వెళ్ళాలా అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు చౌదరి. లేదు సార్, ఫ్రెండ్ కారులో వస్తానన్నారు అమ్మాయి గారు అని చెప్పాడు డ్రైవర్. వర్కర్స్ అందరు ఎవరి పనులు వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఒక్కసారి అందరినీ కలియజూసి అక్కడి నుండి ఆఫీసు వద్దకు వెళ్ళాడు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. సరళ పక్కన కొత్త యువతిని చూసి కనుబొమ్మలు ముడిపడినాయి. పరీక్షగా ఆమెనే చూస్తున్న యజమానిని చూసి అతని దగ్గరకు వచ్చింది సరళ. నిన్న మా వారు చెప్పిన ఆమె చెప్పింది సరళ. నీవు ఈరోజు జాయిన్ అవుతావా? చూపులు ఆమె వైపు నుండి మరల్చక్కనే అడిగాడు చౌదరి. జాయిన్ అవుతుంది సార్ ఉత్సాహంగా చెప్పింది సరళ. అయితే నీవు టైపిస్ట్ పోస్టుకు జాయిన్గా ఆమెను నీ స్థానంలో నియమిద్దాము, నీ జీతం తగ్గదులే చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు చౌదరి గారు. ఆయన మాటలు వింత ధోరణికి దిగ్భ్రాంతి చెంది మొహమాటంగా చూసుకున్నారు సరళ సుమనలు. సరళ, నీ ఉద్యోగానికి నేను మాట పూర్తి చేయలేకపోయింది సుమన. పోనీలే సుమన, నా ఉద్యోగం బాధ్యత కలిగినది, దానిని నీవు సరిగ్గా నిర్వర్తించగలవని వారి ఉద్దేశంలో ఉంది. నాకు ఏదైనా సంతోషమే. వెళ్దాం పద, క్వాలిఫికేషన్స్ చూస్తాడు, జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి మన పదవులు స్వీకరిద్దామంటూ దారితీసింది సరళ. నాకు ఎందుకో భయంగా ఉంది సరళ. ఎందుకో భయం? పిచ్చి మొహమా, వారు మనకు యజమానులు, తండ్రి లాంటి స్వభావం కలిగిన ఉత్తములు, నీవే చూస్తావు కదా ధైర్యం చెప్పింది సరళ. సుమన సర్టిఫికెట్స్ అన్ని పరీక్షగా చూసి తృప్తి చెందినట్లు నవ్వి రిపోర్ట్ రాసివ్వు, నీకు తెలియని వరకు సరళని అడుగు, నేను ఉంటానులే అనుకో, అయినా సరళ సహాయం నీకు ముఖ్యం. దశరథరావు కూతురు అన్న మాట వాడు వచ్చి కూడా నన్ను చూడకుండా ఉన్నాడు అంటే ఎంత గర్వము అన్నాడు చౌదరి. సార్, మీరనేది సందేహంగా అంది సరళ. ఆమె తండ్రి నా బాల్య స్నేహితుడు దశరథరావు హై స్కూల్ మాస్టరు. ఐదు సంవత్సరాల క్రితం ఏదో పని మీద వచ్చి వెళ్ళాడు. ఇప్పుడు వరకు నా దగ్గరికి రాలేదు. వాడే స్వయంగా వస్తే ఎంత సంతోషించేవాణ్ణో. పోన్లే, పరాయి వాళ్ళ వద్దకు వెళ్లకుండా నా వద్దకే పంపాడు బిడ్డను. మాటల్లో ఆనందము నిష్ఠూరం కలిపి మాట్లాడాడు చౌదరి. సార్, మీరు మన్నించాలి. మాస్టర్ గారు మాట పూర్తి చేయలేకపోయింది సరళ. సుమన మొహం పక్కకు తిప్పుకుంది, తన కన్నీరు అతను చూడకుండా ఉండడానికి. నాకు తెలుసమ్మా, వాడు ఒట్టి అర్భకుడు. లేకపోతే ఒరే చౌదరి, ఏమిటి నీ తలబిరుసు? మన అమ్మాయిని నీ వద్ద ఉంచుకోరా అంటే ఎంత ఆనందించేవాణ్ణో నీకెలా తెలుసమ్మా అన్నాడు. అది కాదు సార్, మాస్టర్ గారు మనందరినీ వదిలి శాశ్వతంగా వెళ్ళిపోయారు. దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కుగా మిమ్మల్ని నన్ను అండగా చూపించాడు ఆ దయామయుడు, వృద్ధకంఠంతో చెప్పింది సరళ. వాట్? నివ్వరబోయాడు చౌదరి. నిజంగా సార్, హార్ట్అటాక్ వల్ల చెప్పలేకపోయింది సరళ. నేను చాలా దురదృష్టవంతున్నా. వాడిని నా దగ్గర అట్టు పెట్టుకుని చిన్ననాటి చిలిమికి పునర్జన్మ ఇవ్వాలని పొంగిపోయాను. అందరం వాడి వద్దకు వెళ్ళే వాళ్ళమే. పోనీలేమ్మ, నేను నీకు పరాయివాడిని కాను, మేనమామను. మీ అమ్మ నా సొంత చెల్లెలు. విధి మమ్మల్ని విడదీసింది, మళ్ళా ఈ రూపేణ కలిపింది, జీరపోయిన కంఠంతో చెప్పాడు చౌదరి. నీకు మావయ్య ఉన్నాడు, ఎందుకు వెదవ పని చేసి పనికిరాని వాడుగా తయారయ్యాడు అన్న తండ్రి మాటలు గుర్తొచ్చాయి సుమనకు. నీవు వెళ్ళు సరళ, నీ పని చూసుకో. చూడమ్మా సుమన, నీ కష్టాలు మర్చిపోయి నాన్నగారి వద్ద ఎలా ఉన్నావో నా వద్ద కూడా అలాగే ఏ సంకోచం లేకుండా ఉండు. అన్నట్లు మర్చిపోయాను, నీవు ప్రస్తుతం సరళ ఇంట్లోనే ఉంటున్నావని తెలిసింది. మంచి రోజు చూసి కారు పంపుతాను, ఇంటికొచ్చేయి అన్నాడు. క్షమించండి మావయ్య, నేను సరళను వదిలి ఎక్కడకు రాలేను. ఎప్పుడైనా వచ్చి మిగిలిన వారిని చూసొస్తాను. అదేంటమ్మా, పరాయిదానిలాగా దూరంగా ఉండవలసిన కర్మ నీకెందుకు? మందలింపుగా అన్నాడు చౌదరి. దగ్గరుండి మనస్పర్ధలు పెంచుకునే కన్నా దూరాన ఉండి మమతలు పెంచుకోవడం మంచిది. అత్తయ్యకు కష్టం కలగవచ్చు నా వల్ల, అందుకే నేను సరళ వద్దే ఉంటాను. ప్రతిరోజు మీరు ఆఫీస్లో కనిపిస్తారు, తెలివిగా సమాధానమిచ్చింది సుమన. విమల నిన్ను చూస్తే ఎంత సంతోషిస్తుంది, కానీ మనసు కష్టపెట్టుకోదు. పోనీలే, నీకు ఇష్టం లేకపోతే రావద్దు. నీకు ఏదైనా అవసరమైతే సందేహించక అడిగి తీసుకో, ఆమె మొహం పరీక్షగా చూస్తూ అన్నాడు చౌదరి. అంత అవసరాలు ఏమీ రావులే, ముక్తసరిగా జవాబు చెప్పింది సుమన. అయ్యగారు, మన ఇంజనీర్ గారు వచ్చారు, గది బయట ఉండి చెప్పాడు జవాన్. రమ్మను. చూడు సుమన, నీ పని పెద్ద కష్టమైంది కాదు. ప్రతిదినము వచ్చే ఉత్తరాలు చదివి అవసరమైతే వాటికి జవాబులు రాయాలి. ప్రతి కార్మికుని కష్టసుఖాలు నీవిగా భావించి వారికి తగిన సలహాలు ఇవ్వు. అవసరమైతే నా సలహా నీకు ఎప్పుడూ ఉంటుంది అంటూ ద్వారం వైపు దృష్టి సారించారు. సుమన ఉత్తరాలు కట్ట అటు ఇటు తిప్పి చూస్తూ ఉన్నది. రండి ఆహ్వానించాడు Chowdary. Good morning sir. అధికారికి విష్ చేసి ఎదురు కుర్చీలో కూర్చున్న ప్రభాకర్ తుళ్ళిపడ్డాడు. ఏంటి విశేషాలు అని అడిగాడు చౌదరి. బాబు నాకు లెటర్ రాశాడు, రేపు వస్తున్నాను అని. ఆ వార్త మీకు తెలియజేయాలని, ఈ ఫైల్లో సంతకాలు పెట్టించాలని వచ్చాను అని చెప్పాడు ప్రభాకర్. ప్రభాకర్ను చూసిన సుమన మొహం చిట్లించుకుని తన పని చూస్తూ కూర్చుంది. కొత్త సెక్రటరీ, పేరు సుమన, పరిచయం చేశాడు చౌదరి. నమస్తే మేడం అన్నాడు వ్యంగ్యంగా ప్రభాకర్. నమస్తే సార్ ప్రతి నమస్కారం చేసింది సుమన కోపంగా. మన ఇంజనీరు, పేరు ప్రభాకర్, సుమనకు చెప్పాడు చౌదరి. వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోయాడు ప్రభాకర్. చౌదరి అతనితో బయటికి నడిచాడు. ఎందరి జీవితాలను నాశనం చేస్తున్నాడో మహాగణుడు. ఇలాంటి పాపాత్ములను ఎందుకు శిక్షించడు ఆ దేవుడు? నీకు తగిన బుద్ధి చెప్పకపోతే నా పేరు సుమన కాదు అనుకుంది సుమన. లెటర్స్ అన్నీ ఏరి ఒక్కొక్కటి చదువుతున్న సుమన దృష్టి ముత్యాల్లాంటి అక్షరాలతో వ్రాసిన కవర్ మీద పడింది. పూజ్యులకు నా నమస్కారములు. వెదికి వేసారిపోయిన హృదయానికి ఆశలు కూడా నశించాయి. నేను బయలుదేరుతున్నాను. ఆమె కాలేజీ అడ్రస్సు నేటికి తెలుసుకోగలిగాను. అక్కడికి వెళ్ళి అడిగితే పల్లెటూరు పేరు చెప్పారు. తండ్రి స్వర్గస్థులు అవడం వల్ల ఆమె ఆ ఊరు వదిలి వెళ్ళిపోయిందని చెప్పారు. అదృష్టం చెప్పిరాదు, దురదృష్టం నన్ను వీడిపోలేదు. నాకెందుకో తీరని వేదన. ఇట్లు బాబు. ఏమ్మా, ఉత్తరాలన్నీ పూర్తయితే వాటికి జవాబులు రాయి. టేబుల్ సొరుగులోనే అన్నీ ఉన్నాయి. నీకు తెలియకపోతే చెప్పు అంటూ ఎదురుగా కుర్చీలో కూర్చున్నారు చౌదరి గారు ఏదో ఫైల్ చూస్తూ. సార్ పిలిచింది సుమన. తలెత్తి ప్రశ్నార్థకంగా చూశాడు. ఏమిటి అన్నట్టు. ఎలా చెప్పాలో ఆలోచించింది సుమన. ఏంటమ్మా అలా చూస్తున్నావు? సారేమిటి మావయ్య అని పిలవక? మన బంధుత్వం ఎవరికి తెలియనీకండి. అందరిలాగానే నన్ను మీరు చూడండి. కానీ మేనకోడలుగా స్థానం ఇవ్వద్దు. కనీసం మీ కుటుంబంలో కూడా ఈ విషయం గుప్తంగా ఉంచితే సంఘంలో నేను ఒక ప్రాణిగా జీవించగలను. అలా కాదు అంటే ఈ రోజు నుంచి నా ఉద్యోగం విరమించుకుని వేరే ఏదైనా చూసుకుంటాను. అతని మొహం పరిశీలనగా చూస్తూ చెప్పింది సుమన. సుమన, ఏంటమ్మా నీ ఉద్దేశం? వేరే ఉద్యోగం చూసుకుంటావా? పోనీలే, నువ్వు ఎవరివో ఎవరికి చెప్పను. ఈ ఉద్యోగం వదులుకోవద్దు చెప్పి ఫైల్ తీసుకున్నాడు చౌదరి. ఫోన్ మ్రోతకు తలెత్తి చూసింది సుమన. హలో కులాసానా నాన్న, నేను ఇంటికి వస్తున్నాను. ఆనందంతో ఫోన్ పెట్టి సుమనను చూశాడు చౌదరి. నీవు చాలా అదృష్టవంతురాలువమ్మా. నేను త్వరగా ఇంటికి వెళ్తున్నాను. నీకు పని పూర్తయితే తీరిగ్గా ఒకసారి ఆఫీస్ అంతా చూసిరా. ప్రభాకర్తో చెప్పాను నిన్ను స్టాఫ్కి పరిచయం చేయమని చెప్పి సంతోషంతో వెళ్ళిపోయాడు చౌదరి.
అతను వెళ్ళగానే వేడి నిట్టూర్పు విడిచింది సుమన. లోపలికి రావచ్చా? అడిగాడు ప్రభాకర్. జవాబు లేదు. నిటారుగా లోపలికొచ్చాడు ప్రభాకర్. గడ్డానికి రెండు చేతులు ఆంచి దీర్ఘ ఆలోచనలో ఉన్న సుమనను చూసి ఆగిపోయాడు. ఆమె మొహంలో నీలి నీడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతను వచ్చినట్టు గుర్తించే స్థితిలో లేదు ఆమె. ఏమండి? ప్రశ్నించాడు ప్రభాకర్. ఉలిక్కిపడి సరిగ్గా కూర్చుని మొహం పక్కకు తిప్పుకుంది. ఆమె భావాలు అతను చూడకుండా ఉండగలగనందుకు. సుమన ఆత్రంగా పలకరించాడు ప్రభాకర్. చురుగ్గా అతన్ని చూసింది. నేనంత కృతజ్ఞుడను కాను. వాడు వాడు సందేహంగా అన్నాడు ప్రభాకర్. నాకేమి తెలియదు. తెలిసినా నీకు నిజం చెప్పను. ఏనాడో మాతో సంబంధం తెంచుకుని వెళ్ళిపోయావు. మళ్ళా మనం కలుసుకుంటాము అని కల్లో కూడా నేను తలుచుకోలేదు. విధి ఎందుకు మనల్ని ఇక్కడికి కలిపాడో నాకు తెలియడం లేదు. బంధువులుగా కాదు, సంస్థల ఉద్యోగులుగా కూడా పొరపాటునైనా ఎవరికి తెలియనీకండి. పౌరుషంగా అంటున్న ఆమె నయనాలు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. వచ్చే దుఃఖాన్ని నిగ్రహించుకుంది సుమన. నాన్నగారు, సుజన, వాడు ఎక్కడున్నారు అని అడిగాడు. ఏమో విసుక్కుంది సుమన. ఆడపిల్లవు కదా అనే నేను మర్యాద ఇస్తుంటే నీవు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. దాని నోరు కూడా భగవంతుడు నీకు ఇచ్చినట్టున్నాడు. నోరు మూసుకొని నా వెంటరా, అందరికీ పరిచయం చేస్తాను అన్నాడు. మా ఆస్తిని ఆర్తి కర్పూరంలా హరింపజేసి మమ్మల్ని నడి బజార్లో నిలబెట్టింది చాలు. ఎవ్వరికీ మాపై అధికారాలు లేవు. ఇంతవరకు నేను గౌరవించాను. నన్ను నోరు మూసుకోమనే హక్కు ఏనాడో పోగొట్టుకున్నారు. ప్రభాకర్ డైడ్ అని టెలిగ్రామ్ పంపినప్పుడు కింద మీ పేరు చూసి ఆ రోజే మీరు ఎంత గనులో తెలుసుకున్నాను. మీ చదువు పూర్తయింది. మంచి ఉద్యోగంలో చేరిన తర్వాత మాతో నీకు అవసరం తీరిపోయింది గనక అలా ప్రవర్తించగలిగావు. పాముకు నీకు ఎక్కువ భేదమే లేదు. ఆనాటి నుంచి నువ్వెవరివో మేమెవరివో అన్నట్టుంటేనే ఇద్దరికి శ్రేయస్కరం. నడవండి. అతనికన్నా ముందే దారితీసింది సుమన. రోషంతో ఆమె మొహం కందినట్టుగా ఉంది. కళ్ళు పౌరుషంగా ఎర్రబడ్డాయి. ఆమె ఆకారం చూసి నోరు మెదపకుండా నడిచాడు ప్రభాకర్. వచ్చే ఎపిసోడ్లో అసలు ఈ ప్రభాకర్ ఎవరు, అతనికి సుమనకి సుజనకి సంబంధం ఏంటి, ఆ బాబు ఎవరు, ఇవన్నీ తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.